TSUTF నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించిన గ్రంథాలయ చైర్మన్. వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ మండలం విద్యా వనరుల కేంద్రం ఆవరణలో నేడు తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ క్యాలెండర్ను జిల్లా గ్రంథాలయ చైర్మన్ షేరి రాజేష్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఇట్టి సమావేశంలో ఉపాధ్యాయ సమస్యలు, పాఠశాలల పరిస్థితుల గురించి గ్రంథాలయ చైర్మన్ కి మండల అధ్యక్ష కార్యదర్శులు గౌరారం గోపాల్, ఎండి అలీముద్దీన్, కమిటీ సభ్యులు చైర్మన్ కి వివరించారు. అన్ని సింగిల్ స్కూల్స్ ఉన్న పాఠశాలలకు విద్యా వాలంటీర్లను నియమించుట పరిశీలించవలసిందిగా, విద్యా చైతన్యానికి తోడ్పాటు అందించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధిపతి ఎన్ హరిలాల్, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు నర్సింహులు, మాజీ సర్పంచ్ రాములు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.